జాతీయ లోక్ అదాలత్ను పురస్కరించుకుని డిసెంబర్ 14న వనపర్తిలో లోక్ అదాలత్ నిర్వహించనున్నారు. ఈ మేరకు జిల్లా జడ్జి సునీత, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి రజని మీడియాకు తెలిపారు. ఇరుపక్షాలకు ఆమోదయోగ్యమైన కేసులు, సత్వర న్యాయం పొందాలనుకున్న కేసులు, దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న కేసులను ఈ లోక్ అదాలత్లో పరిష్కరించుకోవచ్చని తెలిపారు. ముఖ్యంగా ఈ లోక్ అదాలత్లో కుటుంబ తగాదాలు, భార్యాభర్తల కేసులు, సివిల్, క్రిమినల్, యాక్సిడెంట్ కేసులను కూడా పరిష్కరించుకోవచ్చన్నారు. లోక్ అదాలత్లో తీర్పిచ్చిన కేసుల్లో ఇక అప్పీల్కి అవకాశం ఉండదని అన్నారు. అలాగే వారు చెల్లించిన కోర్టు ఫీజులను కూడా వాపసిస్తారని చెప్పారు. నేషనల్ లోక్ అదాలత్లో 3 శనివారాలలో ఉచిత లోక్ అదాలత్లను నిర్వహిస్తున్నామని అన్నారు.
నేషనల్ లోక్ అదాలత్ ఉంది. సో దీంట్లో ఇరు పక్షాలకి ఆమోదమైన కేసులు రాజీకి వస్తారు.
వీటిని ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు.
ఇరు వర్గాలు రాజీ అయితే మా దగ్గరకు వచ్చి ఒక అప్లికేషన్ ఇస్తే మేము ఆ ఫైల్ని డిఎల్ఎస్ఏకి రెఫర్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ కేసులే కాకుండా లాంగ్ పెండింగ్ కేసెస్, సత్వర న్యాయం కోసం పాత కేసులు ఏమైనా ఉంటే మీరే మాట్లాడుకొని మా దగ్గరికి రావచ్చు. లేదంటే పాత కేసులు తీసి మేమే మీకు నోటీసులు ఇచ్చి పిలుస్తాము. ఆ కేసులో మీకు ఇద్దరికి మేము చెప్పిన పరిష్కారం ఆమోదయోగ్యమైతే we will settle the cases. ఒకవేళ మీరు గనక లోక్ అదాలత్ ద్వారా కేసులు పరిష్కరించుకుంటే మీరు కట్టిన కోర్టు ఫీ వాపస్ ఇవ్వడం జరుగుతుంది. రేపు కోర్టులో కేసు ఉంది అంటే నేను చాలామందిని చూశాను, వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతుంటారో. పైగా అందరూ రెక్కాడితే కానీ డొక్కాడదు, కూటి కోసమే మనం ఏం చేసినా కూడా రోజు పొద్దున్నే ఉద్యోగాలకు వెళ్ళాలి, ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళాలి. అలాంటి వాళ్ళు ఏళ్ల తరబడి ఈ కేసుల చుట్టూ కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటే ఇంక వాళ్ళు వాళ్ళ పని ఎప్పుడు చేసుకుంటారు? అందుకని ఒక్కసారి కోర్టుకు వచ్చేసి ఆ కేసు పరిష్కరించేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళ మిగిలిన టైం అంతా వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ ఆర్థిక పరిస్థితి మెరుగుపరచుకోవడానికి వాళ్ళు ఉపయోగించుకుంటారు.